హల్లెలూయా. దేవునికి స్తోత్రం. అందరికీ వందనాలు. దేవుని యొక్క కృప మీకు అందరికీ కూడా తోడైండును గాక. ఈరోజు దేవుని యొక్క వాక్కు యెషయా గ్రంథము రెండవ అధ్యాయము ఐదవ వాక్యము. మనము యెహోవా వెలుగులో నడుచుకుందాము. దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని సంగమా, విశ్వాసిగా యేసయ్య నమ్మిన బిడ్డలుగా వెలుగులో నడుచుకోవాలా. అది కూడా యెహోవా వెలుగులో నడుచుకోవాలి. ఒకరొకరము చెప్పుకోవాలి, ఒకరొకరము బలపరుచుకోవాలి, ఒకరొకరము కూడా వెలుగు క్రియలు కలిగి ఉండాల. ప్రియ దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు వారు వెలుగై ఉన్నారు అని వ్రాయబడింది. యోహాను సువార్త ఒకటో అధ్యాయము నాలుగో వచనంలో మనం చదివినట్లయితే, ఆయనలో జీవం ఉండెను, ఆ జీవం మనుషులకు వెలుగై ఉండెను. చూడండి, ఆయన ఆయన ఆయనలో జీవం ఉండెను, ఆ జీవం మనుషులకు వెలుగు. జీవము వాక్యంలో ఉంటుంది. ఆ వాక్యమే యేసుక్రీస్తు వారు. ఆయన చెప్పిన ప్రతి మాటలో బలము, జీవముంది, బ్రతకటం ఉంది. ఆయన వెలుగై ఉన్నారు. ఆయన మాట నీకు వెలుగునిస్తుంది, నీ మనోనేత్రాలు తెరవజేస్తుంది, నీ జీవితము ఎటు ప్రయాణిస్తుందో నీకు తెలియజేస్తుంది. అందుకే వాక్యములో శక్తి ఉంది. వాక్యం నీతో మాట్లాడుతుంది, వాక్యం నిన్ను మారుస్తుంది, వాక్యము నీ మార్గాన్ని సరిచేస్తుంది. దేవుని బిడ్డలారా, అందుకే వాక్యములో నువ్వు నువ్వు వాక్యం చదివినప్పుడు నీ జీవితంలో మార్పు కలగాల. చాలామంది వా వాక్యం చదువుతారు, వాక్యం రాస్తారు, వాక్యము ఇండ్లలో పెట్టుకుంటారు, వాక్యమును అంతగా చూస్తారు, వింటారు, అన్నీ చేస్తారు. కానీ వాక్య ప్రకారమైన బ్రతుకు ఉండదు. వారి మార్గంలో వాక్యం ఉండదు, వారి మార్గంలో చీకటి ఉంటుంది. వారి వారి మార్గము వెలుగులో లేదు గనక వారి మార్గము చీకటిలో ఉంటుంది. అంటే వారి క్రియలు చీకటి సంబంధమైన క్రియలు ఉంటాయి. చూడండి, ప్రతి ఆదివారం చర్చికి పోయేస్తుంటారు, ప్రతి ఆదివారం బల్ల తీసుకుంటుంటారు, ప్రతిరోజు ప్రార్థిస్తుంటారు, వాక్యం చదువుతుంటారు. అయినా వాళ్ళు తాగుడు మానరు, వ్యభిచారం మానరు, జూదం మార మానరు, కైని గుట్కాలు మానరు, అపహాస్యాలు మానరు, ఫ్రాంకులు మానరు, బూతులు మానరు, రాజకీయంగా ఒకరిని కృంగజేసే విధమైనటువంటి మాటలు మానరు, కపటపు మాటలు మానరు, ఇంకా రకరకాలైన ఆచారాలు, గోరెంటాకులు మానరు, పసుపులు మానరు, ఆకొక్కలు మానరు, ఇవి బారకట్టలు మానరు, చాడీలు చెప్పడం మానరు, ఇతరులతో వ్యవహారాలు మానరు, సెల్లులలో చూసేటువంటివి మానరు. మరి వాళ్ళు వా వాళ్ళు చదువుతున్న వాక్యము వారిలో ఎంతవరకు పని చేస్తుంది ఒకసారి ఆలోచించండి ప్రియ దేవుని బిడ్డలారా. వాక్యము నీకు వెలుగై ఉండాలి.
వాక్యము నిన్ను మార్చే మార్గంగా ఉండాలి. వాక్యంలో ఏం చెప్తున్నారు యేసుక్రీస్తు వారు? ఆ మాట ఏం చెప్తా, ఆ మాటలు నీ క్రియల్లో కనపడాలి. అప్పుడే నువ్వు వెలుగు వెలుగులో నడుచుకున్నట్టుగా, వెలుగులో నువ్వు నడుస్తున్నట్టుగా గుర్తు, నీ మార్గము మారినట్టుగా గుర్తు. నువ్వు వాక్యం చదివినా మార్పు లేని జీవితం ఉంటే నువ్వు చీకటిలో ఉన్నట్టే, అంధకారంలో ఉన్నట్టే, నీ మనోనేత్రాలు తెరవబడినట్టే, నువ్వు వాక్యము వాక్యము నీలో పని చేయనట్టే. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని బిడ్డలారా, నువ్వు లోకమునకు వెలుగై ఉన్నావు. నువ్వు వెలుగై ఉండాలి అని దేవుడు చెప్తా ఉన్నాడు. వెలుగైన యేసయ్యను నువ్వు అనుసరిస్తే, వెలుగైన యేసయ్య మాట నీలో ఉంటే నువ్వు కూడా లోకమునకు వెలుగై ఉండాలి. నీ మాట కూడా ఇతరులను వెలిగించేదిగా ఉండాలి. నీ క్రియలు కూడా నీ ఇతరులు చూసినప్పుడు వారి వారి జీవితాల్లో కూడా మార్పు కలగజేసేదిగా ఉండాలి. అదే కదా యేసయ్య చెప్పింది, నీ వెలుగు క్రియలు ఇతరులు చూసినప్పుడు దేవుని తండ్రిని మహిమపరచాలి. నీ వెలుగు క్రియలు, నీవు వెలుగులో నడచాలి, యేసయ్య వెలుగులో నడచాలి. అంటే యేసుక్రీస్తు వారి మాటంబడి యేసయ్య మనకు మాదిరి కదా, నన్ను పోలి మీరు నడుచుకోండి అన్నాడు. నన్ను పోలి నడుచుకోమని చెప్పిన యేసయ్య వెంట మీరు నడిచే విధమైన జీవితాన్ని కలిగి జీవించాలి. అప్పుడే వెలుగులో నడుస్తున్నట్టు లెక్క. ఆ వెలుగు నిన్ను ఆ వెలుగు నిన్ను చక్కగా తొట్టిల్లకుండా, పడిపోకుండా, జారిపోకుండా, ఆ అడుగులు తడబడకుండా, ఆ వెలుగు నీకు స్థిరంగా అడుగులేసేటట్టు, స్పష్టంగా మార్గాన్ని చూపించేటట్టుగా ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఆ మార్గము ఎక్కడి వరకు అంటే పరలోక రాజ్యం చేరేదాకా ఆ మార్గంలో నువ్వు చక్కగా నడవగలుగుతావు. ఆ వాక్కుల వెంట, ఆ యేసయ్య వెంట, ఆ మాట వెంట నువ్వు నడుస్తే అది నీ అడుగులకు వెలుగులాగా ముందుకు నడిపిస్తుంది. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. నీ వాక్యము నా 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 యొక్క పాదమునకు వెలుగై ఉన్నది. దేవుని బిడ్డలారా, వాక్యం విన్న వెంటనే విడిచిపెట్టొద్దు. ఆ వాక్య ప్రకారంగా బ్రతకడానికి నువ్వు నువ్వు పోరాడు, నువ్వు నిలబడు, నువ్వు నిర్ణయించుకో, నువ్వు నువ్వు ఖచ్చితమైన నిర్ణయంతో ముందుకు సాగు. అప్పుడే నువ్వు వెలుగు సంబంధిగా మార్చబడతావు. వెలుగులో నడిచినట్టుగా ఆ మార్గంలో నువ్వు ఉంటావు. మనము యెహోవా వెలుగులో నడుచుకుందాము. ఒకరొకరు ఒకరొకరు చీకటి సంబంధమైన వాటి నుండి విడుదల పొందుతూ, చీకటి మార్గములో నుండి మార్గం మార్చుకొని వెలుగు మార్గంలోకి నడుచుకోవాలని ఒకరికొకరు హెచ్చరించుకోండి, ఒకరికొకరు బలపరుచుకోండి, ఒకరికొకరు జ్ఞానములతో నింపబడండి. దేవుని యొక్క వాక్యపు వెలుగులో అందరూ కలిసి నడవాలి, అందరూ నడవాలి, కుటుంబాలు కుటుంబాలుగా నడవాలి దేవుని వెలుగులో.
డిసెంబర్ వస్తూ ఉంది, ఇంటిపైన స్టార్ పెట్టి ఇంటిపైన నక్షత్రం పెట్టినంత మాత్రాన ఆ వెలుగు ఆ వెలుగు వల్ల నువ్వు యేసయ్యని నమ్మినావని కాదు, ఆ స్టార్ వల్ల యేసయ్యని నమ్మినావని కాదు. హృదయంలో వాక్యం ఉన్నప్పుడు, హృదయంలో వాక్యం ఉంటే నువ్వు నిజంగా వెలుగుగా నువ్వే ఒక స్టార్వి, నువ్వే ఒక స్టార్వి, మార్గం చూపించే స్టార్వి నువ్వే. జ్ఞానులకు మార్గం చూపించింది ఒక తార నువ్వు. అలాగా అనేక మందిని యేసయ్య వెలుగులోకి, యేసయ్య దగ్గరికి నువ్వు నడిపించగలగాలి. దేవుని బిడ్డలారా, వాక్యం విని విడిచిపెట్టొద్దు. వాక్యం విని వాక్యం ఇలా చెప్తుందా, ఇలాగ ఉండాలా నేను, ఇలాగ నేర్చుకోవాలా నేను, ఇలాగే నేను నడుస్తా, ఎంత కష్టమైనా నేర్చుకుంటాను, ముందుకెళ్తా, నేను విడిచిపెడతా, నేను నేను విడిచిపెడతా. అబ్రహామును రమ్మన్నారు దేవుడు, ఆయన అన్నింటిని వదులుకొని వచ్చినాడు. అన్నింటినీ అంటే దేశాన్ని, బంధువులను, ఇంటి వారిని, ఈ మూడు సంబంధమైన గుంపులను వదిలేసుకొని వచ్చేసినాడు. ఈ రోజున నీవు దేవుని మార్గంలో, దేవుని వెలుగులో నడవాలంటే కూడా కొన్ని వదలాలి, కొన్ని విడిచిపెట్టాలి. విడిచిపెట్టి నువ్వు నిలబడితే దేవుడు నిన్నే ఒక దేశంగా మార్చగలడు. అటువంటి సామర్థ్యం కలిగిన దేవుడు ఆయన. అందుకే అబ్రహామును పిలిచినాడు, దేశంగా మార్చినాడు. దేవుని బిడ్డలారా, దేవునికి అసాధ్యమైనది ఏమీ లేదు ప్రియ దేవుని బిడ్డలారా. దేవుని యొక్క మార్గము బహు గొప్పది. ఆ మార్గము ఆ మార్గములో వెలుగుంటుంది, చీకటి ఉండదు. కాబట్టి అయితే ఏంటంటే వెలుగుంటుంది. ఆ మార్గము చాలా ఇరుకైన మార్గము. ఆ మార్గములో ఆ మార్గంలో నడవాలి అంటే నువ్వు ఆ మార్గపు ద్వారాన్ని కనుగొనే వాళ్ళే తక్కువ మంది. అందులో నువ్వు ఒకరిగా ఉండాలి అంటే ఇక దేవుడు నీకు కృప అనుగ్రహించి రక్షణిచ్చి బాప్తీసం ఇచ్చినాడు ఈరోజు అంటే ఆ మార్గంలో నువ్వు ఉన్నట్టే. నువ్వు ముందుకు నడవాలి. ఇంకా అనేక అనేక సమస్యల్లో, అనేక పరిస్థితుల్లో, అనేకమైన వాటిని వదులుకోవడానికి నువ్వు నిర్ణయించుకోవాలి. అప్పుడు నువ్వు ఆ మార్గం గుండా ముందుకెళ్తున్నట్టు లెక్క. అందరినీ తగిలించుకొని బంధువులను నేర్చిపెట్టాకు, ఇంటోళ్ళని నేర్చిపెట్టాకు, వాళ్ళు ఏం చెప్తే అది చెయ్యి, వాళ్ళు ఎక్కడ పొమ్మంటే అక్కడ పోతే వాళ్ళు వదలరు, నువ్వు వదులుకోలేవు. ఏసయ్య చెప్పినాడు నేను ఇలా ఉండకూడదు, ఏసయ్య చెప్పినాడు ఏసయ్య మాట ఇది, నేను ఇలాగ చేయకూడదు, నేను ఈ విధంగా నేను ముందుకు ఉండొద్దు అనుకున్నప్పుడు నువ్వు వెలుగు మార్గంలో నడుస్తున్నట్టు, వెలుగు క్రియలు నీలో కనపడుతున్నట్టు వాక్య ప్రకారంగా నడుద్దాం. అందరం కూడా అలాగే సంఘాల్లో, కుటుంబాల్లో అందరం కూడా వెలుగులో నడవండి. వెలుగు సంబంధుల వలె బ్రతకండి, వెలుగు క్రియలు కలిగి బ్రతకండి. అనేక మందిని వెలిగించేవారుగా మీ క్రియలు అనేక మందిని వెలిగించేవారుగా మీరు మార్చబడదురుగాక. అట్టి కృప మీకు అందరికీ కూడా కలుగునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. యేసయ్య నీకు వందనాలు. యేసయ్య విన్న వారిని అందరినీ దీవించండి, నాయన ఆశీర్వదించండి, వాక్యానుసారమైన జీవితాలు దయచేయండి. వెలుగయ్యున్న దేవుడవయ్యా, నీ వెలుగులోనైనా అడుగులు వేస్తూ అయ్యా నిరాకడకై ఎదురు చూస్తూ పరలోక రాజ్యం చేరు వరకు మార్గమును మార్చునక మనసును మార్చుకొనక నాయన ముందుకు సాగునట్లు వింటున్న ప్రతి బిడ్డను స్థిర నిర్ణయంలో నిలబెట్టి బలపరిచి ఆత్మలో ఫలింపజేయమని, రాకడకు సిద్ధపరచమని యేసు పరిశుద్ధ నామములో అడుగుతున్నాం మా తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రవేశ నామానికి సంపూర్ణ విజయం కలుగునుగాక. ఆమేన్. మాకు కాదు యెహోవా, మాకు కాదు, నీ కృపా సత్యములను బట్టించి నీకే మహిమ ఘనత కలుగునుగాక. ఆమేన్.